ఈ పూట చలి నా మాట ఇక.
Hi friends, welcome to our channel. Me Devi vijay vlogsకి welcome. Channel కూడా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ బటన్ క్లిక్ చేయండి, మా నోటిఫికేషన్స్ వస్తాయి ఫ్రెండ్స్. ఇంకా ఈ టూర్ వచ్చేసి గోవా లాస్ట్ డే అన్నమాట. అయితే మార్నింగ్ వ్యూ అనమాట, మురుడేశ్వర్ టెంపుల్ నైట్ వ్యూ చూసారు కదా, మార్నింగ్ వ్యూ కూడా చూసేయండి. ఇక్కడ షాపింగ్ మాల్స్ అవన్నీ ఉన్నాయి. మేమైతే నైట్ అయిపోయింది కదా, మేము ఇవన్నీ ఏం చూడలేదు, మేము అసలు వెళ్ళలేదు మార్నింగ్. సైలెంట్గా వీళ్ళిద్దరేమో మామయ్య అని ఈయన ఇద్దరు కలిసి బీచ్ దగ్గరికి అయితే వచ్చేసారు, మురుడేశ్వర్ టెంపుల్ దగ్గర బీచ్. మేము కూడా ఈ వీడియోలో చూడడమే మార్నింగ్ వ్యూ బీచ్ దగ్గర ఇలా ఉంటుంది అని చెప్పి మీరు కూడా చూసేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ వీడియోలో చెప్పాను కదా, అది బస్ పార్కింగ్లో పెడితే ఆ బస్ ఏమో వాటర్లో వెళ్ళిపోయింది. అది చాలా తిప్పలు పడి అయితే ఎలాగోలా తీశారు. ఆ ప్లేస్ వచ్చేసి అదే అన్నమాట. చూసారా, కార్లు అవి వస్తున్నాయి, అక్కడ పార్కింగ్ కూడా పెడుతున్నారు. అయితే కంపల్సరీగా ఆ బ్రిడ్జ్ అయితే ఎక్కాలి ఫ్రెండ్స్. మేమైతే మిస్ అయిపోయాం వాటర్లో, సముద్రంలో ఆ బ్రిడ్జ్ ఎక్కి వెళ్తే ఆ థ్రిల్లింగే వేరు. కానీ మేము మిస్ అయిపోయాం. మీరు వెళ్తే కనుక ఆ బ్రిడ్జి కంపల్సరీ ఎక్కండి. ఆ బోట్ షికార్స్ కానీ చాలా బాగున్నాయి. ఇదొకటి సెకండ్ గోవా లాగా, గోవా బీచ్ లాగా ఉంది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్. నిన్న ఈవినింగ్ ఇక్కడికి వచ్చేటప్పటికి ఈవినింగ్ అయిపోయింది. సరే అని చెప్పి ఇంకా అప్పుడే దర్శనం చేసుకున్నాం అందరం. అయితే పక్కన ఇవన్నీ సైట్ సీయింగ్ కానీ బీచ్ కానీ, అంటే కొంచెం నైట్ అయిపోయింది, చీకటి పడిపోయింది కాబట్టి ఇంకా అంత క్లియర్గా లేదు. నేను మా బ్రదర్ ఇద్దరం వచ్చాము. మార్నింగ్ లేచి ఇక్కడ చూద్దాం బీచ్ను, ఆ టెంపుల్ కూడా చూద్దాం అని చెప్పి. ఇప్పుడు చాలా క్లియర్గా కనబడుతుంది. సందడి సందడి బీచ్లో పిల్లలు ఇక్కడ బోట్ రైడింగ్ కానీ అన్నీ చాలా సందడి సందడిగా ఉంది. ఇంకా పిల్లలు రాలేదు, ఇంకా వాళ్ళు ఇంకా రెడీ అవుతున్నారు. ముందు ఒకసారి చూద్దాం అసలు ఎలా ఉందో ఇక్కడ అని చెప్పి వచ్చాం. బెలూన్ కూడా ఉంది. సో మా పిల్లలు పిల్లలు వాళ్ళ పిల్లలు కూడా పెద్దలు కూడా వెళ్ళొచ్చు. కనబడుతుంది. చాలా ఉన్నాయి ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి, చాలా రైడ్స్ ఉన్నాయి. వాళ్ళు వస్తే ఏదో ఒకటి రైడ్ అయినా చెయ్యాలి, ఎందుకంటే మాకు టైం అయితే లేదు. ఇక్కడ నుంచి మళ్ళీ హుబ్లీకి వెళ్ళాలి, టూ హండ్రెడ్ కిలోమీటర్స్. ఇప్పుడు టైం వచ్చేసి పది అయిపోయింది. తొందరగా వస్తే అవుద్ది. వాళ్ళు నైట్ బాగా లేట్ అయింది పడుకునేటప్పటికి, ఇంకా లేచే టైం ఇప్పుడు లేచారు. సరే అని చెప్పి నేను ముందు వచ్చేసాను ఇక్కడికి. దేవి కూడా రాలేదు. ఇప్పుడు ఫోన్ చేయాలి వాళ్ళకి బాగుందని చెప్పి.
రూమ్స్ తీసుకున్న దగ్గర రెస్టారెంట్ హోటల్ అయితే ఉంది. బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసాం. ఇప్పుడేమో విజయవాడ ట్రైన్ అయితే మిస్ అయిపోయింది మాకు. మేమేమో నైట్ సెవెన్ అనుకున్నాం కానీ, సెవెన్ పిఎం అనుకున్నాం కానీ టైం వచ్చేసి వన్ థర్టీకే అంట మా మధ్యాహ్నం. ఇంక ఇప్పుడు ఏం చేస్తారో తెలియదు. మళ్ళీ మా ఆఫ్టర్నూన్ ట్రైన్ కూడా మిస్సింగ్ మాకు. చా వచ్చేటప్పుడు క్యాన్సిల్ అయింది, ఇప్పుడు మిస్. ఇక్కడి నుంచి వెళ్ళేటప్పటికే టైం సరిపోయింది, సరిపోదేమో కదా, టైం సరిపోదు. ఇంకా మే ఇప్పుడు టైం వచ్చేసి లెవెన్ అయింది, లెవెన్ అయింది. ఇంకా టూ అవర్స్ ఇక్కడి నుంచి వెళ్ళేటప్పటికి హుబ్లీకి త్రీ ఫోర్ అవర్స్ అవుతుంది. అవ తాగు తొందరగా.
ఇచ్చిన జగన్ గారు.
ట్రైన్ మిస్ చేసుకున్న పేదోళ్ళు.
అనాథలం, రోడ్డు మీద పడ్డాం.
అందరి మొహాలు చూడండి ఒకసారి, ట్రైన్ మిస్ అయినందుకు అందరు ఏది
వాళ్ళకేం బాగానే ఉంది. అటుపోయి ఇటుపోయి మాకే అయింది,
హుషారుగానే ఉన్నారు.
అటుపోయి ఇటుపోయి మాకే అయింది.
ఆకెళ్ళి ముళ్ళు మీద పడ్డాం, ముళ్ళెళ్ళి ఆకు మీద, ఆకుకే బొక్కలాగా మాకే బొక్క.
వాళ్ళకే
వాళ్ళ దేవుడు హాయిగా ఏదెక్కినా వచ్చేస్తారు.
ఇంకా రెండు రోజులైనా తిరుగుతారు ఇక్కడ. మరి మా బిజినెస్ ఎవరు చూస్తారు?
ఇంకా తీసుకెళ్ళమన్నారు వాళ్ళు, రెండు రోజులు ఎక్కడ తీసుకెళ్ళండి, ఇప్పుడే అయిపోయింది అన్న. బొక్క కాదు పెద్ద బొక్క ఇది.
పెద్ద బొక్క ఇది చాట అయ్యి చాపంత అయింది కదా.
ఇప్పుడైతే హుబ్లీకి అయితే వెళ్తున్నాం అందరం. మినీ బస్. హాయ్ చెప్పేసేయండి, ఊర్లన్నీ అయిపోయినాయి, బాయ్ చెప్పేసేయండి, ఇంక అయిపోయింది అందరూ
नीचे रखा है वो रखना होगा।
టూర్ కంప్లీట్ అన్నమాట. ఇంకా విజయవాడకి వెళ్తే ఎండ్. మళ్ళీ రేపటి నుంచి ఉతుక్కోవడం తోముకోవడం ఇవే సరిపోతాయి ఇంటికి వెళ్తే. పిల్లల్ని అయితే స్కూల్ పంపించుకోవడం, వాళ్ళని తినిపించుకోవడం, బ్యాగ్ సర్దడం, యూనిఫామ్ ఉతకడం ఇదే సరిపోయింది ఇంటికి వెళ్తే. ఇంకా మా లేడీస్ హాలిడేస్ అయిపోయింది, ఇంకా రేపటితో అయిపోతే ఎండ్. మాకు లేడీస్ కి హాలిడేస్ అనమాట. ఊర్లో వెళ్తానే కదా మాకు కిచెన్ లో పని ఉండదు, అయిపోయింది. పిల్లలకైనా సమ్మర్ హాలిడేస్ ఉంటాయి, జెంట్స్ కి ఏదో ఒక హాలిడే అయినా ఉంటుంది, లేడీస్ కి ఉండదు కదా.
బిల్ ఎంత అయిందమ్మా? ఏంటి అంత బిల్ అయిందని సైలెంట్, బిల్ ఎక్కువైందని చెప్పి ఆలోచిస్తున్నావా ఏంటి?
ఎందుకంటావు బాబా?
ఆహా
వీళ్ళకి ఇంటికి రాబుద్ది కావట్లేదంట, ఇంకా వేరే టూర్ వెళ్దాం అంటున్నారు.
అదే
మా బిల్లు గురించి ఆడ
లైట్స్ వెరైటీగా ఉన్నాయి కదా. కోతి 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 మంకీ లైట్సే. ఇంకా రెస్టారెంట్లో లంచ్ అదంతా చేసేసి ఇంకా ఎవరిది వాళ్ళు వాళ్ళు పడుకుంటున్నారు. ఇంకా పిల్లలు అందరూ ఇంకా ఫుల్గా మస్తుగా తినేసాం కదా నాన్ వెజ్ ఐటమ్స్. ఇంకా నేను వీడియో తీస్తున్నాను అనమాట, అందరు పడుకుంటున్నారు అని చెప్పి. అప్పుడే నాకు మెలకు వచ్చింది, నేను పడుకొని లేసాను. ఇది వచ్చేసి ఇంకా గోవా లాస్ట్ ఎండ్ వీడియో అనమాట. return vijaywada వెళ్ళిపోయే వీడియో. ఇంకా ఎండ్ అయిపోతాయి గోవా వీడియోస్. ఇప్పుడు నుంచి కాశ్మీర్ వీడియోస్ కూడా స్టార్ట్ అవుతాయి అన్నమాట. చూస్తూ ఉండండి మా వీడియోస్ని, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మా ఛానల్ని అయితే. మేము ఇంకా హుబ్లీకి అయితే వచ్చేసాం. ఇంకా ఏదో మీటింగ్ పెట్టాం అప్పుడు.
ఏం మీటింగ్ అంటే లే లేడీస్ గొప్ప జెంట్స్ గొప్ప అని చెప్పి వాదనలు పడినాయి మాకైతే. అలా మాటల్లో. ఇంకా సిటీ అయితే హుబ్లీ సిటీ అనమాట ఇది వచ్చేసి. ఇంకా మాకైతే టైం అయిపోయింది. మధ్యాహ్నం వచ్చేసి ట్రైన్ క్యాన్సిల్ అయిపోయింది కదా. ఇంక ఇప్పుడేమో ఈవినింగ్ నైన్కి అయితే ట్రైన్ అయితే ఉందంట. అయితే మేము హుబ్లీ సెంటర్లో దిగేటప్పటికే ఎయిట్ ఎయిట్ థర్టీ అయిపోయింది. అప్పటికే ఎయిట్ థర్టీ అయిపోయింది కదా. మళ్ళీ నైన్ కల్లా మేము స్టేషన్లో అయితే ఉండాలి. అయితే మళ్ళీ ఆ సెంటర్లో నుంచి స్టేషన్కి వెళ్ళాలంటే ఒక పావు గంట అయినా పట్టిద్ది. అక్కడి నుంచి మళ్ళీ లగేజెస్ దింపుకొని అన్నీ మళ్ళీ లగేజ్ పార్కింగ్ దగ్గర కా వ్యాన్ అయితే అయిపోద్ది కదా. మళ్ళీ పార్కింగ్లో నుంచి మళ్ళీ వెళ్ళి టికెట్స్ తీసుకొని మళ్ళీ ట్రైన్ ఎక్కి ఆ లగేజెస్ తీసుకొని పరిగెత్తి పరిగెత్తి ఆ లగేజెస్ తీసుకొని అన్నీ అయితే ట్రైన్ అయితే ఎలాగోలా ఎక్కేసాం. అయితే డివైడ్ అయిపోయాం అనమాట మేము. ఇంకా మమ్మీ వాళ్ళు, సిస్టర్ వాళ్ళు ఇంకా రీచ్ అవ్వలేకపోయారు వాళ్ళైతే ఇంకా ట్రైన్ దగ్గరికి. ఇంకా అమ్మమ్మ వాళ్ళు, మేము, ఇంకా మా పిన్ని మేమైతే ట్రైన్ అయితే ఎక్కేసాం అనమాట. మమ్మీ వాళ్ళైతే ఇంకా స్లీపర్ బస్ ఎక్కి వాళ్ళు హైదరాబాద్ వెళ్ళారు. మేము కర్నూలు అయితే దిగామన్నమాట. ఇంకా వాళ్ళ మమ్మీ వాళ్ళేమో హైదరాబాద్ అంతా చూసుకుని నెక్స్ట్ డే అయితే వచ్చారు. మేమేమో ఆ డేనే బస్సు ఎక్కామన్నమాట కర్నూలు నుంచి విజయవాడ దాకా. ఇంకా విజయవాడ వచ్చేసి ఎవరి ఇళ్ళకు వాళ్ళైతే వచ్చేసాం. మేము కర్నూలు నుంచి విజయవాడ వెళ్ళే టైం వచ్చేటప్పటికి ఈవినింగ్ ఫోర్ అయింది. ఇళ్ళకైతే చేరిపోయాం. అది ఫ్రెండ్స్, గోవా వీడియోస్ చూస్తూ ఉండండి మా వీడియోస్ అన్నీ. Okay friends, bye bye.